ఇక కొన్ని దాచకూడనే ఉన్నాయి, వాటిని దాచటం వల్ల మనకు దరిద్రం వచ్చిద్ది. పార్ట్ వన్ అయిపోయింది. ఇప్పుడు దాచటం వల్ల కలిగే మంచి అందులోని కొన్ని భాగం మీకు అందించాను. ఇప్పుడు కొన్ని దాచకూడనే ఉన్నాయి, వాటిని దాచటం వల్ల దరిద్రం వచ్చిందని చెప్పాను నేను. వాటిలో మొట్టమొదటిది ఫస్ట్ చదివించిన వచనం, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. కొంతమంది బాగా వినండి, బాగా వినండి. కొంతమంది కొన్ని రకాల శ్రమలను అనుభవిస్తారు, కొన్ని రకాల శోధనలతో నలిగిపోతూ ఉంటారు. నేను ముగించబోతున్నాను. ఎంతమందికి సంతోషంగా ఉందో ఒకసారి స్తోత్రం చెప్పండి. ఆహా, బాగా ముదిరిపోయారండి మీరు. Very good, very good. నేను ఎందుకు ముగిస్తా, నేను చెప్పాలనుకున్నది చెప్పిన దాకా వదిలిపెట్టే రకం కాదు నేను. కొన్ని కొంతమంది నేను చెప్తున్నాను, కొన్ని రకాల శ్రమల గుండా వెళ్తూ ఉంటారు. అవి శరీర బలహీనతలు కావచ్చు, శరీర రోగాలు కావచ్చు, ఆకస్మికంగా శ్రమల పాలు కావటం కావచ్చు, సంథింగ్ ఏవైనా కానీ కొన్ని శ్రమల గుండా నలుగుతా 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 ఉంటారు. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళ సంగతి చెప్తున్నా, దేవుణ్ణి ఎరగని వాళ్ళ సంగతి కాదు. దేవుణ్ణి ఎరగని వాడికి అగచాట్లు వచ్చినాయంటే అర్థం ఉంది, కానీ దేవుణ్ణి ఎరిగిన మనకు అగచాట్లేంది, రోగాలేంది, సమస్యలేంది, బాధలేంది, ఇరుకులేంది, ఇబ్బందులేందని కొంతమంది గందరగోళం అయిపోతూ ఉంటారు. దానికి ఒక సమాధానం చెప్పాలి. దేవుడు మనల్ని కొడుకులుగా కూతుళ్ళుగా చూస్తున్నాడని హెబ్రీ పత్రికలో రాసుంది. దేవుడు మిమ్మల్ని కుమారులుగాను కుమార్తెలను గాను చూచుచున్నాడు. కాబట్టి తండ్రి శిక్షించని కుమారుడెవరు? తండ్రి శిక్షించని కుమార్తె ఎవరు? ఒకవేళ తండ్రి యొక్క శిక్షా ఫలములు మీరు పాలు పొందకపోతే మీరు దుర్బీజులే గాని కుమారులు కాదు అన్నాడు. ఈ మాట గతంలో మీకు హెబ్రీ పత్రికలో చదివించా. లేదు మేము ఇప్పుడు చూస్తామంటే ఒకసారి బైబిల్ తీసుకొని చూడండి. హెబ్రీ పత్రిక
పన్నెండో అధ్యాయం ఏడో వచనం.
అది
శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు.
బాగా వినండి, కొద్ది మాటలే ముందే చెప్పాను, ఇంకా నేను పెందలాడ ముగించేస్తాను.
శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు.
దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచుచున్నాడు.
తండ్రి శిక్షింపని కుమారుడెవడు?
అదిగో నేను వేసిన ప్రశ్న.
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు.
మీరు పాలు పొందని ఎడలా దుర్బీజులే గాని కుమారులు కారు. ఇప్పుడు నాకెళ్ళి చూడండి. ఇప్పుడు దేవుడు నిన్ను శిక్షించి రక్షించుకోవటం నీకు ఇష్టమా, లేకపోతే నువ్వు ఎట్టన్నా పో, నిన్నేమి కదిలించకుండా నెమ్మదిగా సుఖముగా ప్రశాంతమైన జీవితంలో ఉంచడం నీకు ఇష్టమా? నీకేది ఇష్టం?
నేను చెప్పనా, దేవుని ప్రణాళికలో ఉన్నవారు, చెవులు రిక్కించుకొని జాగ్రత్తగా వినండి. దేవుని ప్రణాళికలో ఉన్న వాళ్ళని దేవుడు వదిలిపెట్టడు. దేవుని ప్లాన్లో ఉన్న వాళ్ళని దేవుడు వదిలిపెట్టడు. మీరందరూ దేవుని ప్రణాళికలో ఉన్నవారు. రక్షణ ప్రణాళికలో కొందరు ఉన్నారు, దేవుని పరిచర్య ప్రణాళికలో కొంతమంది ఉన్నారు. ఆయన సన్నిధిలో పరిచర్య చేయించుకొని, బయట సువార్తకు మిమ్మల్ని వాడుకొని, కాపర్లుగా మిమ్మల్ని చేయని, ప్రవక్తలుగా చేయని, అపోస్తలుగా చేయని, ఎట్లనన్నా కానీ వ్యక్తిగతంగా మీ మీద కొన్ని ప్రణాళికలు ఉన్నాయి, సార్వత్రికంగా కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. మిమ్మల్ని అందరినీ రక్షించుకున్నాడు ఆయన. మనం లోకస్తులతో ఈక్వల్ కాదు. మనం ఎవరిని? దేవుణ్ణి అబ్బా తండ్రి అని పిలుస్తున్నాం. అంటే ఆయన కొడుకులం, కూతుళ్ళం అయిపోయాం. ఇప్పుడు నీ విషయంలో దేవుడి జోక్యం ఎలా ఉంటుందంటే, నువ్వు మిగిలిన వాళ్ళలాగా జిలాకు చేష్టాలు చేస్తే దేవుడు చూస్తా ఊరుకోడు. అర్థమైందా? ఏం చెప్పానో ఒక మొక్క చెప్పు. నువ్వు మిగిలిన వాళ్ళలాగా, మిగిలిన వాళ్ళు అంటే ఎవరు? లోకస్తుల్లాగా జిలాకు పనులు చేశావు అనుకో. జిలాకంటే ఈజీగా అర్థమైద్దని చెబుతున్నాను. దూలగొండి చేష్టాలు అనుకోండి, చేశావు అనుకో అంటే అది అంటే ఒకటని కాదు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేస్తుంటారు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి జిల్లాకు చేష్టాలు చేస్తారో నాకేం తెలుసు, చేసే నీకు తెలుసు, నీ పర్సనల్ చూసే ఆయనకు తెలుసు. దేవునికి స్తోత్రం. అయితే ఒకటి, లోకస్తులను వదిలేసినట్టు నిన్ను వదలడు. నువ్వు ఆయన రక్షణ ప్రణాళికలో ఉన్నావు, నువ్వు రక్షణ పొందాలి, నువ్వు మారు మనసు పొందాలి, నువ్వు బాప్తిస్మం పొందాలి, నీ పనికి మాలిన పాపిష్టి జీవితాన్ని వదిలిపెట్టి నువ్వు రక్షణలోకి రావాలి. అది ఆయన ప్లాన్ అనుకో. ఫస్ట్ గమనిస్తాడు, మర్యాదగా తిరుగుతాడా, లైన్లోకి వస్తాడా, పద్ధతి మార్చుకుంటాడా, సరి చేసుకుంటాడా అని చూస్తాడు. మర్యాదగా తిరిగితే సరే సరే, తిరగకపోతే నువ్వు ఎలా తిరుగుతావో అలా తిప్పుతాడు, గ్యారంటీ. నువ్వు నినవేకబో అని యోనాకి చెప్తే తార్షీషు వాడెక్కాడు, పోయాడా? పోయాడా? చేప కడుపులో మూడు రోజులు మురిగాడు. అట్లుంటది గతి. అదే చెప్పిన మాట విని డైరెక్ట్గా నినవే ప్రాంతానికి పోయి ప్రకటిస్తే గొడవ అంత ఉండకపోనుగా. ఓడలో అంతమంది ప్రాణాలకు ముప్పం తేవటం కానీ, తను నీళ్ళల్లో విసిరివేయబట్టం కానీ, చేప కడుపులో తిమింగలం కడుపులో మూడు రోజులు మొరగటం కానీ, దాన్ని కడుపులో ఉండి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? పాతాళ పాశంలో నన్ను చుట్టుకుంటున్నాయని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ఆ కర్మ?
కడుపులో ఏముంటుందండి? మన కడుపులో ఏమన్నా ఏముంటుంది? చేప కడుపులో ఏముంటుంది? కంపేగా. మనం తినేది ఇంపైందైనా లోపలికి పోయి యాసిడ్స్ పడగానే ఏమైపోద్ది? మన కడుపులో ఉత్పత్తి అయ్యేటువంటి జీర్ణ రసాలు, ఆమ్లాలు భయంకరమైన దుర్గంధ భరితంగా ఉంటాయి. అందుకే కొంతమంది ఏం తినకపోయినా కూడా నోట్లోంచి భయంకరమైన దుర్గంధం వచ్చింది. ఎందుకో తెలుసా? మనం తినకపోయినా ఆమ్లాలు ఉత్పత్తి ఆగదు, అవి లైన్లోకి వచ్చేస్తాయి. ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా చూడండి, మామూలుగా కాదు, ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎక్కువ నోరు దుర్గంధం వచ్చింది, గమనించారా? కొంతమంది ఏం పట్టించుకోరు. అవి కూడా మనం కొంచెం చూసుకోవాలి. మనుషుల దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు వాళ్ళ ముక్కుకెళ్ళి నోరు పెట్టి మాట్లాడటం కన్నా కొంచెం పక్కకి తిప్పుకొని మాట్లాడటం బెస్ట్. దేవునికి స్తోత్రం. అంటే సలహా చెప్తున్నా, వీడు మళ్ళీ అసహించుకున్నాడు అనుకోవద్దు, ఓ పద్ధతి. ఎందుకు? కడుపులో జీర్ణ రసాలు ఉత్పత్తి అవుతాయి, అవి భయంకరమైన దుర్గంధం, గ్యాస్ను ఉత్పత్తి చేసే శక్తి కలిగి ఉంటాయి. అర్థమైందా? ఎందుకు అలా పెట్టాడంటే ఆ సిస్టమ్ లేకపోతే విసర్జనలు ఉండవు. విసర్జన జరగటానికి అలాంటి ఉత్పత్తి ఏర్పాటు చేశాడు. లోపల తిన్న పదార్థాన్ని బర్న్ చేయటానికి, ఆ బర్న్ అయిన తర్వాత వ్యర్థాలను విసర్జించడానికి అనువుగా అట్లాంటి ఆమ్లాలను మన కడుపులో పొందుపరిచాడు దేవుడు. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? అందుకే కడుపులో ప్రశాంతత ఏమి ఉండదు, కడుపులో కంపే. అందుకే ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా మీరు గమనించి చూడండి, ఆ ఆమ్ల రసాలు ఉత్పత్తి అయితే ఆగదు, నడుస్తూ ఉంటుంది కనుక అది ఆ స్మెల్ అనేది వెల్లడవుతూ ఉంటుంది. అందుకే కొంతమంది యాలుక నవ్వులుతూ ఉంటారు, కొంతమంది ఈ గ్యాస్ ట్రబుల్ లేని వాళ్ళు లవంగా నవ్వులుతూ ఉంటారు. ఎందుకంటే నోరు దుర్గంధం రాకుండా టెక్నిక్గా కొంతమంది అలాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది నీళ్లతో కడుపు నింపుతూ ఉంటారు, నీళ్లు ఎక్కువగా తాగటం వల్ల అది రాదు. కొంతమంది ఇంకా వేరే జ్యూస్ కానీ ఏదన్నా లిక్విడ్ రూపంలో తీసుకుంటూ ఉంటారు, పొట్ట ఖాళీగా ఉండకుండా. ఏమన్నా అర్థమైంది నేను చెప్పేది? ఇది కానీ మీరు జాగ్రత్తలు చేసుకోలేదనుకో, నేను ఓర్చుకుంటా, మీ దెబ్బకి జనం బలైపోతారు. దేవునికి స్తోత్రం. చేప కడుపులో ఆ బాధ లేని ప్రశాంతత ఉంటుందా? కడుపులో రెండు పరిస్థితులు ఉంటాయి. ఒకటి ఉష్ణం ఉంటుంది, రెండవది దుర్గంధం ఉంటుంది. చేప కడుపులో చెప్పిన మాట వింటే ఆ గతి పట్టదు కదా. చివరికి ఏం జరిగింది? ఎక్కడెక్కాడు అక్కడొచ్చి కక్కింది. చచ్చినట్టు మళ్ళా నినివే పట్టణం పోయి ప్రచారం చేయాల్సి వచ్చింది. అదంతే. దేవుడు మర్యాదగా చెప్పినప్పుడు మర్యాదగా వింటే ఈ మురిగిపోయే బతుకులు ఉండవు. ఇది కరెక్ట్ కాదు, ఇది వదిలేయి, నువ్వు ఈ రూట్లోకి రావాలి, నువ్వు ఇది పద్ధతి, నువ్వు వాళ్ళ లిస్టులో లేవు, నా లిస్టులో ఉన్నావు కాబట్టి నిన్ను వదిలిపెట్టను, నువ్వు మర్యాదగా లైన్లోకి రా నాయన అని దేవుడు సిగ్నల్స్ ఇస్తున్నప్పుడు అవి పట్టుకొని మర్యాదగా జాగ్రత్త పడి లైన్లోకి రావాలి. ఎంతమందికి అర్థమైంది?
Thank you. రాలేదనుకో, ప్రేమ గల దేవుడు మరి నిన్ను నాశనం కానీడు, రప్పిస్తాడు. కొంతమంది ఎంత చెప్పినా వినరు. ఆ పాపం నుంచి మళ్ళుకోమంటే మళ్ళుకోరు. ఇక దేవుడు చేయగలిగిందే చూసి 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 గట్టిగా ఒకటి ఇచ్చాడు అనుకో, ఇక అప్పుడు వచ్చి పడతాడు దేవుని ముందు. ఎందుకంటే దేవుడు వదిలిపెట్టడు. నువ్వు దేవుని ఏర్పాట్లో ఉంటే నువ్వు ఎన్ని మెలికలు తిరిగైనా సరే ఆయన చెప్పిన రూట్లోకి రావాల్సిందే, కానీ నీ రూట్లోకి దేవుడు ఎన్నడూ రాడు.